Welcome to Tarot Divine Messages. Dear viewers, మీ ఇంట్లో ప్రస్తుతం ఉన్న ఎనర్జీ ఏంటి? వావ్, మీ ఇంట్లో ప్రస్తుతం ఉన్న ఎనర్జీ మీరు చాలా అంటే చాలా బ్యాలెన్స్డ్గా ఉన్నారండి, ప్రత్యేకంగా ఉన్నారు. అది రెంటెడ్ హౌస్ అయినా ఓన్ హౌస్ అయినా సరే మీకంటూ ఒక ప్రత్యేకత ఉంది. మీరు చేస్తున్న పని అది మీకు మీ ఇంటి వారికి కూడా మంచి పేరు తెప్పిస్తుంది. అండ్ మీ ఇంట్లో స్ట్రాంగ్గా మీరున్న ప్రస్తుతం ఉన్న ఇంట్లో స్ట్రాంగ్గా తలదించుకునేలా చేసే ప్రయత్నం అనేది మిస్ అయింది. అనుకుని జరగలేదండి, కార్మిక్స్ అనుకుంది జరగలేదు మీ ఇంట్లో ముగ్గురు విషయంలో. అండ్ గూఢచారులు అలా చూస్తూ ఉన్నారంట టైం కోసం. ఏం జరుగుద్ది ఏంజిల్? ఏమీ చేయలేరండి. వేగంగా మీ లైఫ్లో ఏది క్రియేట్ చేయలేరు. మీ అసలు మీ ఫ్యామిలీ విషయంలోనూ క్రియేట్ చేయలేరు. కార్మిక్ టైం అయిపోయిందండి. వాళ్ళు ఎటు వెళ్తారో కూడా వాళ్ళకి కనిపించదు. ఓకేనా? That is called karma. Double tap చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. టూ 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 కామెంట్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching.